Hi friends, today ఇరవై ఒకటవ divine wealth E F T and N F T tapping continue చేయండి. ఒకటి నుండి ఇరవై ఒకటి రోజులు కంటిన్యూ చేస్తే మీకు మీరు అబండెన్స్ ఫ్రీక్వెన్సీలోకి మారుతారు. ఇప్పుడు ఉదయము లేక రాత్రి మీకు అనువుగా ఉన్న ఒక ప్రదేశాన్ని ఎంచుకొని ప్రశాంతంగా ధ్యాన స్థితిలో కూర్చోండి. కళ్ళు మూసుకొని మూడు సార్లు దీర్ఘ శ్వాస తీసుకోండి. గుండెల మీద చేతులు పెట్టుకొని ఇలా చెప్పండి: నా జీవితం డివైన్ వెల్త్, అబండెన్స్ మరియు ప్రాస్పరిటీతో నిండి ఉంది అని మీ సబ్ కాన్షియస్ మైండ్ని divine wealth energy fully activate చేయటం కోసము మీరు ప్రిపేర్ చేయండి. మీరు ఆ భావనలోనే ఉండండి. మీ చుట్టూ సంపద ఎనర్జీ ఉంది. ఇప్పుడు ప్రియమైన లక్ష్మీదేవి, నా జీవితం డివైన్ వెల్త్, కంటిన్యూస్ అబండెన్స్ మరియు లిమిట్లెస్ ప్రాస్పరిటీతో నిండి ఉండాలి. నా శక్తి, మనస్తత్వం, చర్యలు పూర్తిగా మీ ఆధీనంలో ఉంది. ఇప్పుడు ప్రతి పాయింట్ దగ్గర రెండు మూడు సార్లు ప్రతి పాయింట్ దగ్గర రెండు మూడు సార్లు ట్యాపింగ్ చేయండి. ఇప్పుడు కరాటే చాప్ రెండు చేతుల మీద నా లోపల ఉన్న సెక్యూరిటీ మెంటాలిటీని రిలీజ్ చేస్తున్నాను. డివైన్ వెల్త్ మరియు అబండెన్స్ అట్రాక్ట్ చేస్తున్నాను. నా లోపల ఉన్న సెక్యూరిటీ మెంటాలిటీని రిలీజ్ చేస్తున్నాను. డివైన్ వెల్త్ని మరియు అబండెన్స్ అట్రాక్ట్ చేస్తున్నారు. ట్యాపింగ్ చేయండి, ట్యాపింగ్ ట్యాపింగ్ కరాటే చాప్. నా లోపల ఉన్న సెక్యూరిటీ మెంటాలిటీని రిలీజ్ చేస్తున్నాను. డివైన్ వెల్త్ మరియు అబండెన్స్ అట్రాక్ట్ చేస్తున్నాను. ట్యాపింగ్ చేయండి. రెండు కళ్ళ మధ్యన నా ఆలోచనలు, నా చర్యలు, నా మాటలు నిరంతరం సంపదను ఆకర్షిస్తున్నాయి. రెండు నొసల దగ్గర ఇమేజ్లో చూపిస్తున్నట్టు నా ఆలోచనలు, నా చర్యలు, నా మాటలు నిరంతరం సంపదను ఆకర్షిస్తున్నాయి. నా ఆలోచనలు, నా చర్యలు, నా మాటలు నిరంతరం సంపదను ఆకర్షిస్తున్నాయి. ట్యాపింగ్ చేయండి, ట్యాపింగ్ ట్యాపింగ్. కంటి పైన, కంటి పక్కన నా ఆర్థిక జీవితం సామరస్యపూర్వకమైన సమృద్ధిగా సంపన్నమైనదిగా ఉంది. నా ఆర్థిక జీవితం సామరస్యపూర్వకమైన సమృద్ధిగా సంపన్నమైనదిగా ఉంది. నా ఆర్థిక జీవితం సామరస్యపూర్వకమైన సమృద్ధిగా సంపన్నమైనదిగా ఉంది. ట్యాపింగ్ చేయండి, ట్యాపింగ్ ట్యాపింగ్. కంటి కింద యూనివర్స్ నా కోసం అబండెంట్ ఆపర్చునిటీస్ మరియు బ్లెస్సింగ్స్ ఓపెన్ చేస్తున్నారు. కంటి కింద ట్యాపింగ్ చేయండి. యూనివర్స్ నా కోసం అబండెంట్ ఆపర్చునిటీస్ మరియు బ్లెస్సింగ్స్ని ఓపెన్ చేస్తున్నారు. యూనివర్స్ నా కోసం అబండెంట్ ఆపర్చునిటీస్ మరియు బ్లెస్సింగ్స్ని ఓపెన్ చేస్తున్నారు. కంటి కింద ట్యాపింగ్ చేయండి, ట్యాపింగ్ ట్యాపింగ్. ముక్కు కింద నా ఆదాయం, పెట్టుబడులు, అవకాశాలు నిరంతరం అభివృద్ధి చెందుతున్నాయి. నా ఆదాయం, పెట్టుబడులు, అవకాశాలు నిరంతరం అభివృద్ధి చెందుతున్నాయి.
ట్యాపింగ్ చేయండి ముక్కు కింద. నా ఆదాయం, పెట్టుబడులు, అవకాశాలు నిరంతరం అభివృద్ధి చెందుతున్నాయి. ముక్కు కింద స్మూత్గా రెండు మూడు సార్లు ట్యాపింగ్ చేయండి. Tapping, tapping. గడ్డం కింద నా ఆర్థిక జీవితం సామరస్యపూర్వకమైన సమృద్ధిగా సంపన్నమైనదిగా ఉంది. నా ఆర్థిక జీవితం సామరస్యపూర్వకమైన సమృద్ధిగా సంపన్నమైనదిగా ఉంది. ట్యాపింగ్ చేయండి గడ్డం కింద. నా ఆర్థిక జీవితం సామరస్యపూర్వకమైన సమృద్ధిగా ప్రసన్నమైనదిగా ఉంది. ట్యాపింగ్ చేయండి గడ్డం కింద రెండు మూడు సార్లు స్మూత్గా tapping, tapping. Collar bone Lakshmi energy నా డివైన్ వెల్త్ బ్లెస్సింగ్స్ యాంప్లిఫై చేస్తున్నారు. లక్ష్మీ ఎనర్జీ నా డివైన్ వెల్త్ బ్లెస్సింగ్స్ యాంప్లిఫై చేస్తున్నారు. లక్ష్మీ ఎనర్జీ నా డివైన్ వెల్త్ బ్లెస్సింగ్స్ యాంప్లిఫై చేస్తున్నారు. కాలర్ బోన్ దగ్గర ట్యాపింగ్ చేయండి రెండు మూడు సార్లు స్మూత్గా ట్యాపింగ్, ట్యాపింగ్, ట్యాపింగ్. బాహ్యం కింద నా mind set continuous prosperity divine wealth attract చేస్తుంది. నా mind set continuous prosperity divine wealth attract చేస్తుంది. నా mind set continuous prosperity divine wealth attract చేస్తుంది. ట్యాపింగ్ చేయండి. Tapping, tapping. తలపైన నా శక్తి దైవిక సంపద సమృద్ధి శ్రేయస్సుతో పూర్తి అనుసంధానించబడింది. నా శక్తి దైవిక సంపద సమృద్ధి సమృద్ధి శ్రేయస్సుతో పూర్తిగా అనుసంధానించబడింది. తలపైన ట్యాపింగ్ చేయండి. ట్యాపింగ్, ట్యాపింగ్ తలపైన. ఎన్ఎఫ్టి ఫ్రీక్వెన్సీ విజువలైజేషన్. ఇప్పుడు కళ్ళు మూసుకొని అలాగే ధ్యానంలో కూర్చొని మీ చుట్టూ బంగారు గోల్డ్ ఆరా ఏర్పడి నా ప్రతి శ్వాసలో ధనం నా వైపు ప్రవహిస్తుంది అని భావించండి. సమృద్ధి శక్తి మీ చుట్టూ నిరంతరం ఉంటుంది. విజువలైజేషన్ చేయండి. బంగారు దివ్య ప్రవాహము, బంగారు రంగులో మెరిసే నాణ్యాలు, ప్రవహించే కాంతి, దేవదూతల ఆశీర్వాదాలు మీ చుట్టూ నిరంతరం సమృద్ధిని ఆకర్షిస్తున్నాయి. చూడండి ఫ్రెండ్స్, మీ చుట్టూ సంపద నిరంతరం ఉంది. నా జీవితం effortless continuous divine wealth prosperity అబండెంట్తో నిండి ఉంది. కంటిన్యూ చేయండి. స్విచ్ వర్డ్ మంత్రం మూడు సార్లు లేదా తొమ్మిది సార్లు పలకండి. Divine gold flow prosperity abundance. Divine gold flow prosperity abundance. Divine gold flow ప్రాస్పరిటీ, అబండెన్స్ మూడు సార్లు లేదా తొమ్మిది సార్లు పలకండి. మీ రెండు చేతులు గుండెల పైన ఉంచి సంతోషంగా ఇలా చెప్పండి: ధన్యవాదాలు లక్ష్మీదేవి, నా జీవితం డివైన్ వెల్త్, కంటిన్యూస్ అబండెన్స్ మరియు లిమిట్లెస్ ప్రాస్పరిటీతో నిండిపోయింది. కృతజ్ఞతలు. నేను, నా కుటుంబం సంపూర్ణ ఆయుర ఆరోగ్యాలతో, అష్ట ఐశ్వర్యాలతో తులతూగుతున్నాము అనే భావనలో మూడు దీర్ఘ శ్వాసలు తీసుకొని మీ రెండు చేతులు చూస్తూ కళ్ళు తెరవండి ఫ్రెండ్స్. ట్వంటీ వన్ డేస్ కంటిన్యూ చేయండి. మీ అబండెన్స్ ఫ్రీక్వెన్సీని మార్చుకోండి.